ఎనిమిది మూడు ఇరవై ఐదు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. దేశ ప్రజ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము తెలుపుతాము.
నా ఇరవై రూపాయలేనా?
ఓకే, స్టార్ట్ now కాయగూరల ధరలు. రామాంజీ రామాంజీ టమాటాలు
నా కేజీ పది, మూడు కేజీలు ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. మిరపకాయలు ఒక రకం కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఇంకో రకం కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కాకర కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. క్యాప్సమ్ క్యాప్సికమ్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. రామకృష్ణ, ఎర్రగడ్డలు ఎట్లా పెట్టినారు? తొంభై నూరు. ఈ ముందరవి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, మూడు కేజీలు వచ్చి తొంభై రూపాయలు. ఆ పైనవి కేజీ ముప్పై ఐదు, మూడు కేజీలు నూరు రూపాయలు. అదామా ఊర్లో ఆలు కైసా?
కేజీ పది, యాభై రూపాయలు.
కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు. ఆలుగడ్డలు నాలుగు కేజీలు వచ్చి నూరు రూపాయలు, బంపర్ ఆఫర్.
ఆడతాను అనుకున్నా ఇంత కాలు బాగుంది.
బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఈ ఎర్రగడ్డలు బాగున్నాయి, ఇవి కూడా సేమ్ ధరలే. ఎనిమిది మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము తెలుపుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Okay, all the best.
పది రూపాయలే, జనం ముప్పై. ఆపిల్ పండ్లు చూడు.